కాంగ్రెస్ బీఆర్ఎస్ లను ప్రజలు విశ్వసించే పరిస్థితి లేదని మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. కాంగ్రెస్ వైఫల్యాలపై సరూర్ నగర్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశామని జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా హాజరవుతున్నట్లు తెలిపారు. సరూర్ నగర్లో సభ ఏర్పాట్లను పలువురు నేతలతో కలిసి ఈటల రాజేందర్ పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిపై ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలను ఖండించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వద్దకు వెళ్లి రాష్ట్రానికి ప్రాజెక్టులు తీసుకువచ్చేందుకు కేంద్ర మంత్రులు, బీజేపీ ఎంపీలు కృషి చేస్తుంటే ముఖ్యమంత్రి మాట్లాడుతున్న తీరు బాగోలేదని విమర్శించారు.
మేమేమో మోడీ గారి దగ్గర పోయి తెలంగాణకు కోచ్ ఫ్యాక్టరీ రావాలి, కాజీపేటలో నేషనల్ హైవేస్ ఎట్లా రావాలి, ఇవాళ చెంగిచెర్ల లాంటి రైల్వే స్టేషన్ నిర్మాణం ఎట్లా జరగాలి, డబ్బులు ఎట్లా రావాలి, మా రాష్ట్రాన్ని ఎట్లా బాగు చేసుకోవాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తుంటే ఇగో ఈయన మాట్లాడే మాటలు ఇవి. ఎక్కడిది సంస్కృతి? ఏం మాట్లాడుతున్నావు? నీకు అవగాహన ఉందా? నీ స్టేచర్ ఏంది? కిషన్ రెడ్డి గారి చరిత్ర ఏంది? నీ చరిత్ర ఏంది? అనేక మంది రాష్ట్రంలో ముఖ్యమంత్రులు చేసిన జలగం వెంగళరావు గారు కావచ్చు, కోట్ల విజయభాస్కర్.